అన్నమయ్య జిల్లా గురప్పగారిపల్లి గ్రామంలో ఎర్రచందనం అక్రమ రవాణా చేస్తున్న ఇద్దరు స్మగ్లర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. వారి వద్ద నుంచి సుమారు 61,70,000 విలువ చేసే 18 ఎర్రచందనం దొంగలు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ ధీరజ్ కునుబిల్లి తెలిపారు. ఎర్రచందనం దొంగలతో పాటు ఇన్నోవా కారును, ఓ బైక్ను స్వాధీనం చేసుకున్నామన్నారు. పట్టుబడ్డ స్మగ్లర్లలో ఒకరు వీరబల్లి మండలానికి చెందిన ఉప్పుతోళ్ల చంద్రమోహన్ కాగా మరొకరు తమిళనాడుకు చెందిన రమేష్ వటస్గా గుర్తింపు చేశారు.
మనకి ఈ రెడ్ శాండర్స్ స్మగ్లింగ్ సంబంధించి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు గత 1 వీక్ నుండి మన ఆర్ఎస్టీఎఫ్ టీం వాళ్ళు దీని మీద ఆపరేట్ చేసి ఎక్కడెక్కడ ఈ రెడ్ శాండర్స్ని కొడుతున్నారో అవన్నీ కూడా మానిటర్ చేయించి వాళ్ళు స్మగ్లింగ్ చేసి తరలిస్తున్న సమయంలో ఒక ఇన్నోవా కార్ అండ్ ఒక బైక్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. అందులోని మల్టిపుల్ ముద్దాయిలు ఉన్నారు. అందులో ఇద్దరిని క్యాచ్ చేయగలిగాము అండ్ వాళ్ళిద్దరిని కూడా ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇందులో మెయిన్ ముఖ్యమైన వ్యక్తి రాయచోటికి సంబంధించిన వ్యక్తిగా మనం గుర్తించడం జరిగింది. అతన్ని కూడా త్వరలో పట్టుకుంటాము. ఇందులో 18 లాగ్స్ మనం సీజ్ చేయడం జరిగింది. 18 లాగ్స్ వెయిట్ వచ్చి 617 కేజెస్, దాని విలువ వచ్చి 6,17,000. అండ్ దీనిలో ఇది ఏ గ్రేడ్ క్వాలిటీ ఎర్రచందనంగా గుర్తించాం. ఈ రెడ్ శాండర్స్ అనేది మనకి ఒక క్యాన్సర్ లాగా, ఈ స్మగ్లింగ్ అనేది ఒక క్యాన్సర్ లాగా తయారైంది. మల్టిపుల్ టైమ్స్ ఈ తమిళనాడు నుండి వచ్చిన కూలీలు కానీ లేదంటే మన దగ్గర ఉన్న ట్రాన్స్పోర్టర్స్, లాజిస్టిక్స్ పర్సన్ వాళ్ళకి ఎన్ని మల్టిపుల్ కేసెస్ పెట్టినా కూడా సరైన డిటరెన్స్ రాకపోవడం కారణంగా త్వరలో వాళ్ళందరి మీద కూడా మల్టిపుల్ రిపీట్ అఫెండర్స్ అందరి మీద కూడా పీడీ యాక్ట్స్ అండ్ ఎక్స్టర్న్మెంట్ కూడాను ప్రపోజల్స్ ఇనిషియేట్ చేస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తాం.